అయ్యప్ప మాల ధరించినటువంటి ఆర్టీసీ డ్రైవర్ కు పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయడంపై అయ్యప్ప మాలాధార భక్తులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయ్యప్ప మాల ధరించిన ఆర్టీసీ డ్రైవర్ కు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేయడంపై అయ్యప్ప స్వామి భక్త మండలి ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తోంది. మహబూబాబాద్ తొర్రూరు పట్టణ కేంద్రంలోని ఆర్టీసీ డిపోలో అయ్యప్ప మాల ధరించిన ఆర్టీసీ డ్రైవర్ నాగరాజుకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేసిన ఆర్టీసీ అధికారులు. దీంతో విషయం తెలుసుకున్న అయ్యప్ప స్వామి భక్తి మండలి ఆధ్వర్యంలో ఆర్టీసీ డిపో ముందు ధర్నా చేపట్టారు. చివరికి క్షమాపణ చెప్పిన ఆర్టీసీ డిపో మేనేజర్.
గారి వైఖరి, డిపో గారి వైఖరి, డిపో గారి వైఖరి. స్వామియే స్వామియే స్వామియే.
వెంటనే, అయ్యప్పలకు వెంటనే, అయ్యప్పలకు వెంటనే.
స్వామియే, తొర్రూరు డిఎం గారి వైఖరి. ఖచ్చితంగా స్వామి అనేది క్షమాపణ చెప్పాలి.
దాని గురించి దాని గురించి చూద్దాము స్వామి. మీ అందరికీ చెప్పేది ఏంటంటే, సెక్యూరిటీ వింగ్ అనేది సపరేట్ వింగ్. మన డిపోలో భాగం, కానీ అది సపరేట్ వింగ్ ఉంటుంది. వాళ్ళకి సపరేట్ ఇన్స్ట్రక్షన్స్. ఈవెన్ ఎండి హోదాలో ఉన్న ఒక వ్యక్తి కూడా వాళ్ళకి అధ్యక్షత వహించడం జరుగుతుంది. మీ అందరికీ అది విదితమే, ఏమీ చేయక్కర్లేదు అక్కడ. సో.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.